మేము మీ దృష్టికి తీసుకొస్తాను.
అచ్చా, నేను ఒక మాట మీకు అడుగుతున్నా నేనేంది ఎమ్మెల్యేనా?
సార్. అనరాని మాటలు అన్నారు కాబట్టి ఈ దృష్టికి మీ దృష్టికి తీసుకు అంటే అలాంటి వాళ్ళు మీ పార్టీలో ఉండడం వల్ల మీకు కూడా నష్టం అనేది గుర్తు చేయడానికే మేము మీ దగ్గరకు వచ్చినాం సార్. అది మేము ఏమంటున్నాం అంటే అతని మీద యాక్షన్ తీసుకోమంటున్నాం.
సరే, మీరు అట్లా కూడా ఆ ఐదుగురు మేము డిస్కస్ చేస్తామన్నా అని చెప్పి మీరు మాట్లాడుకొని మీరు ఏదైతే న్యాయపరంగా అడుగుతున్నారో దాన్ని అడగండి అన్న. కానీ మనిషికి ఒక మాట మాట్లాడితే అది మీరు అడిగిన దానికి కూడా న్యాయం చేయకుండా.
ఓకే, రిప్రజెంటేషన్ ఇవ్వండి కానీ నువ్వు అంత వాయిస్ గట్టిగా ఎందుకు అవసరం లేదా?
నేనేమన్నా నీకు నువ్వన్నా నాకు కన్ఫర్మ్ చేయి, లేకుంటే నేనన్నా నేను కన్ఫర్మ్ చేస్తాను సార్. నేను డెమోక్రసీ గురించి మాట్లాడదాము. అన్డెమోక్రాటిక్గా మాట్లాడిన ఉంటే వేరే సబ్జెక్ట్ ఉంటుంది. డెమోక్రటిక్గా మాట్లాడితే పీస్ఫుల్గా మాట్లాడదాము సార్. నేనేమంటున్నా, ఇప్పుడు ఆయన ఏమన్నాడు, బూతులు మాట్లాడు ధర్మమా అన్నాడు. నేను ఆ సమస్య గురించి అసలు మాట్లాడలేదే. నేను సపోర్ట్ చేస్తున్నాను. ఎట్లాంటివి నీకు ఎవడిచ్చిండు హక్కు?
ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు.
ఇప్పటిదాకా జర్నలిజం చేసినారు. మీకు ఫస్ట్ జర్నలిజంలా ఏం గైడ్ లైన్స్ ఇచ్చారు బాబు? ప్రివిలేజ్ ఆఫ్ మోషన్ అంటే తెలుసా? Privilege of rights of individuals అంటే తెలుసా? Independent privilege motion of independent right అనేది తెలుసా? Applies to everybody. రాజ్యాంగం అందరికి వస్తుంది. అందుకోసం స్వేచ్ఛ, డెమోక్రటిక్ గురించి మాట్లాడతానంటే నేను రెడీ ఉన్నా మాట్లాడు. అన్డెమోక్రటిక్గా మాట్లాడేది ఉంటే చెప్పుర్రి, నేను కూడా అన్డెమోక్రటిక్గా పోతా. లే లే లే, I'm very clear. మీకు ఎంత స్వేచ్ఛ ఉందో నాకు అంతే స్వేచ్ఛ ఉంది. అదే ప్రజాస్వామ్యం అంటే మీకు ఎంత హక్కు ఉందో అంతే హక్కుతో నేను కూడా పోతా. మీరు మాట్లాడనీకి ధైర్యం ఉన్నదా? Welcome. 100% ఉన్నది కదా సార్. మళ్ళీ రండి, ఎవరు వస్తారు నాతో మాట్లాడనీకి రండి లోపల.
లోపల
బాబు ఒక మాట విను. అంటే మీకే రైట్ ఉన్నది, మీరు ఏమైనా చేసుకోవచ్చు. మాకు యూనియన్ లేదా? మీకున్నట్టు యూనియన్ మళ్ళా అంటే మీరు యూనియన్ ఒక 100 మంది వస్తే అయిపోతుందా? నేనేమంటున్నా, సబ్జెక్ట్ మ్యాటర్ మాట్లాడదాము.
అంటే మీకు ఇబ్బంది అంటే మాకు కూడా ఇబ్బంది అయింది కదా.
అరే బాబు, నేను వెరీ
ఫోర్ మెంబర్స్ ఎవరు?
ఆ ఎమ్మెల్యే గారి మీద కాంట్రాక్ట్ చేసినప్పుడు మరి అది ప్రూఫా కాదా?
క్లియర్గా 2 క్వశ్చన్స్ అడిగినా. ఎవరు మాట్లాడనీకి రెడీ ఉన్నారో.